నేను కంటిన్యూగా ఈ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ గురించి లెటర్ పెడుతున్నా, మెసేజ్లు చేస్తున్నా. ఈ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇచ్చినారు, ఎందుకు ఇచ్చినారు అర్థమవుతలేదు. ఒక వ్యక్తికి టెర్రరిస్ట్ నుంచి కానీ ఏదైనా ఒక వేరే సంస్థ నుంచి ఒక వ్యక్తికి థ్రెటనింగ్ ఉంటేనే బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇస్తారు. కానీ నాకు ఎట్లాంటి వెహికల్ ఇచ్చినారంటే ఒక పాత స్క్రాప్ నుంచి ఒక బండి తీసి ఇస్తారు కదా, అట్లాంటి బండి ఇచ్చినారు. చాలా సార్ ఖరాబ్ అవుతుంది, చాలా సార్ ఇబ్బందులు అవుతున్నాయి. మెసేజ్ పెడితే కూడా మళ్ళీ బండి తీసుకొని వెళ్తారు, దానికే ఏదో ఒక ఆల్టరేషన్ చేసి మళ్ళీ పంపిస్తారు. ఇప్పుడు దాదాపు నేను ఈ షాద్ నగర్ సైడ్ వచ్చిన ఒక కార్యక్రమంలో, పార్టీ కార్యక్రమం ఉండే, బండి టోటల్ ఫెయిల్ అయింది. ఇప్పుడు నా వేరే వెహికల్ వస్తుంది, ఆ వెహికల్లో మళ్ళీ నేను కూర్చొని వెళ్ళాలి. అంటే ఇవాళ తెలంగాణలో ఒకప్పుడు కొన్న బండిలు, అంటే చంద్రబాబు నాయుడు గారు కొన్న బండిలు ఇప్పుడు కూడా అదే బండ్లు నడుస్తున్నాయి. ఈ 2014లో వచ్చిన కొత్త గవర్నమెంట్ ఇప్పటివరకు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ కొనలే, ఉన్న పాత వెహికల్స్కే మాడిఫై చేసి నడుపుతున్నారు. నేను ఇంటెలిజెంట్ ఐజీ గారికి రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, ఇప్పుడు మా ప్రాణం మీరు సేవ్ చేస్తారా లేదా తెలియదు, కానీ ఇట్లాంటి బండులు ఇచ్చి వేరే ఎవరికైనా థ్రెడ్ ఉంటే వాళ్ళకి ప్రాణంకి ఇట్లాంటి మీరు హాని చేయకండి, వాళ్ళకి సేఫ్ పెట్టండి. ఓకే, మా ఏంటంటే మా ఆత్మరక్షణ ఏ విధంగా చేయాలి అది మాకు తెలుసు, కానీ వేరోళ్ళకి ఎవరికైనా థ్రెడ్ ఉంటుంది కదా, ఇట్లాంటి బండి ఇయ్యకండి అని నేను ఐజీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. అది.